ప్రభుత్వ వైద్యశాల అభివృద్ధికి డెవలప్మెంట్ సొసైటీ కమిటీ ఎటువంటి నిర్ణయం తీసుకున్నా స్వాగతిస్తామని, వైద్యశాల అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తామని మండల పరిషత్ అధ్యక్షురాలు కామూరి అమూల్య తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని ప్రభుత్వ ప్రాథమిక వైద్యశాల అభివృద్ధి కమిటీ సమావేశాన్ని అభివృద్ధి కమిటీ కన్వీనర్ మరియు మెంబర్ అయిన డాక్టర్ చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయగా hospital development society committee chairman మండల పరిషత్ అధ్యక్షురాలు కామూరి అమూల్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మండల అభివృద్ధి అధికారి చిన్న చిన్నారావు, డిప్యూటీ తహసీల్దార్ వెంకటయ్య, మహిళా వైద్యురాలు డాక్టర్ శాంతి ఈ కార్యక్రమంలో ఆమె వెంట పాల్గొన్నారు. ముందుగా వైద్యశాల అభివృద్ధి కమిటీ కన్వీనర్ డాక్టర్ చంద్రశేఖర్ మాట్లాడుతూ కొమరోలు ప్రాథమిక వైద్యశాల ప్రజలకు విశిష్ట సేవలు అందిస్తోందని, మహిళలకు డాక్టర్ శాంతి ప్రత్యేక సేవలు అందిస్తోందని, అలాగే అభివృద్ధి కమిటీ కన్వీనర్గా వైద్యశాల అభివృద్ధికి తాను విశేష కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఈ సమావేశంలో హాస్పిటల్లో ప్రజలకు ఉపయోగపడే మందుల కొరకు, స్టేషనరీ కొరకు, హాస్పిటల్ పరిశుభ్రత కొరకు, ఇక్కడ పనిచేసే వర్కర్ జీతం కొరకు నిధులను వెచ్చించడానికి అభివృద్ధి కమిటీలో నిర్ణయాలు తీసుకుని ఆమోదం తెలపాలని కమిటీ సమావేశంలో కోరారు. మండల అభివృద్ధి అధికారి చెన్నారావు మాట్లాడుతూ డెవలప్మెంట్ కమిటీలో ప్రతి ఒక్కరూ పాల్గొని వైద్యశాల అభివృద్ధికి అందరూ కృషి చేయాలని కోరారు. అనంతరం కమిటీ సభ్యులు వైద్యశాల అభివృద్ధికి తీసుకునే నిర్ణయాలపై సంతకాలు చేశారు. అనంతరం చైర్మన్ మరియు మండల పరిషత్ అధ్యక్షులు అయిన కామూరి అమూల్య మాట్లాడుతూ హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ తీసుకునే నిర్ణయాలకు అనుకూలంగా ఉన్నట్లు తెలిపారు. ప్రభుత్వ వైద్యశాలకు పరీక్షల కోసం వచ్చే వారి సంఖ్య పెరిగిందని, అందుకు కారణం మహిళలకు డాక్టర్ శాంతి, పోలీసులకు డాక్టర్ చంద్రశేఖర్ విశేష కృషి చేస్తున్నారని కొనియాడారు. ఎక్స్రే చాలా కాలం నుంచి లేకపోవడంతో ప్రజలు ఇబ్బంది పడుతున్న విషయాన్ని మరోమారు ఎమ్మెల్యే దృష్టికి, జిల్లా వైద్యశాఖ దృష్టికి తీసుకెళ్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో M P T C Kamuri Srinivasareddy, hospitals supervisor Avulayya, Soujanya, staff నర్సులు, వైద్యశాఖ ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
లో హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ సమావేశానికి ఇచ్చేసినటువంటి డాక్టర్ డాక్టర్ గారికి, అదేవిధంగా మరో డాక్టర్ శాంతి గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓ గారికి, డిటి గారికి, మీడియా మిత్రులకి, హాస్పిటల్ స్టాఫ్కి అందరికీ, మీడియా మిత్రులకి అందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు మనకి హాస్పిటల్ డెవలప్మెంట్ మీటింగ్లో కొన్ని విషయాలు చర్చించుకోవడం జరిగింది. మెయిన్గా ఇక్కడ మెడిసిన్ కొరత చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే గతంతో గతంలో పోలిస్తే ఇప్పుడు పేషెంట్ల సంఖ్య బాగా పెరిగింది. ఎవరు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోవడం లేదు. ఎందుకంటే మనకి ఇక్కడ లేడీ డాక్టర్ కూడా అవైలబుల్గా ఉన్నారు. ప్రతి ఒక్క పేషెంట్ని అదేవిధంగా జాగ్రత్తగా చూస్తున్నారు. ఏఎన్ఎంస్, అదేవిధంగా స్టాఫ్ నర్స్ హసీనా గారు కూడా డెలివరీస్ ఇక్కడ కంటిన్యూగా జరుగుతూనే ఉన్నాయి. కొమరోలు పిహెచ్ కానివ్వండి, రాజుపాలెం పిహెచ్ కూడా డెలివరీస్ అనేది ఇప్పుడు ఒక డెలివరీ కావాలంటే దాదాపు ప్రైవేట్ హాస్పిటల్లో లక్ష పైనే ఖర్చు అవుతున్నాయి. కానీ మన ప్రైవేట్ హాస్పిటల్లో ఫ్రీగా డెలివరీ అవ్వడం, వాళ్ళకి తగిన పారితోషికం ఇవ్వడం కూడా జరుగుతుంది. చాలా సంతోషం. ఎందుకంటే తల్లి బిడ్డ క్షేమంగా ఈరోజు ఇంటికి వెళ్ళి వాళ్ళని దింపే పరిస్థితిలో ఉంది. అదేవిధంగా ఇక్కడ ఇంకా కొన్ని మెయిన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అదేవిధంగా మనకి హెచ్డిఎఫ్సి ఫండ్స్ నుంచి అమౌంట్ చాలా తక్కువగా రిలీజ్ అయింది. దాంతో కూడా కొన్ని రీబ్యాక్ వెళ్ళడం జరిగింది. ఆ తక్కువ అమౌంట్లోనే శాలరీ కూడా ఇక్కడ పనిచేసే వినోద కూడా చాలా తక్కువ అమౌంట్ రావడం జరిగింది. మూడు వేల ఐదు వందలు అంటే ఇప్పుడు అంత తక్కువ అమౌంట్ పనిచేసే పరిస్థితి లేదు. ఈ కమిటీ ద్వారా నెక్స్ట్ మీటింగ్ అయినా ఒక ఐదు వందలు ఎక్కువగా పెంచాలని తీర్మానం చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఆ శాలరీ కూడా త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అలానే పడింది. ఇంకా నెక్స్ట్ అమౌంట్ వచ్చేలోపు తన జాబ్ను కూడా పర్మనెంట్ చేయమనం, ఎందుకంటే తను పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ కంటిన్యూగా వర్క్ చేస్తున్నారు. ఇప్పుడు డాక్టర్ గారితో చెప్పాము, మళ్ళీ మా మేము కూడా డిఎంహెచ్ఓ గారి దృష్టికి తీసుకువెళ్ళి తనకి కనీసం కాంట్రాక్ట్ బేసిక్ కిందన్నా జాబ్ వస్తే తన ఇన్ని రోజుల కృషి ఫలంగా కొంచెమైనా అమౌంట్ వస్తుంది తన జీవనోపాధికి. అదేవిధంగా ఇక్కడ డాక్టర్స్ ఇద్దరు చాలా బాగా పనిచేస్తున్నారు, చాలా సంతోషం. అదేవిధంగా ఇక్కడ పరిసర ప్రాంతాల్లో మొక్కలు కొంచెం లేవు, పరిసర ప్రాంతాలన్నీ గతంలో క్లీన్ చేయించడం జరిగింది మండల ఫండ్స్ నుంచి. ఇప్పుడు మళ్ళీ ఎన్ఆర్జెసి ద్వారా ఈ మొత్తం హాస్పిటల్ మొత్తం క్లీనింగ్ చేపించి పచ్చని మొక్కలతో మంచి వాతావరణానికి నెక్స్ట్ జనరేషన్కి ఇక్కడ మంచి ఆహ్లాదకర వాతావరణంతో ఇక్కడ కొన్ని బెంచెస్ చేపించి వాళ్ళు కూర్చునే విధంగా చర్యలు తీసుకోవాలని ప్రతిపాదన చేయడం జరిగింది. ఇంకా ఇక్కడ కమిటీలో కొన్ని ముఖ్య నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. వాటన్నిటినీ కాకుండా అమౌంట్ తక్కువగా ఉంది కాబట్టి మెయిన్ వాటికి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి ఈ కమిటీ సమావేశానికి నెక్స్ట్కి మళ్ళీ అమౌంట్ దాన్ని బట్టి డెవలప్మెంట్కి ఉపయోగిస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.